గజకేసరి రాజయోగంతో ఈ రాసులకు అఖండ ధనయోగం. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన చంద్రుడు వృషభరాశి నుంచి మిథునరాశిలోకి ప్రవేశించాడు. అదే సమయానికి బృహస్పతి కూడా అదే రాశిలోకి సంచారం చేస్తాడు. ఇలా ఈ రెండు గ్రహాలు కలవడం వల్ల శక్తివంతమైన గజకేసరి రాజయోగం ఏర్పడింది. కొన్ని రాసులవారికి ఈ యోగం అదృష్టాన్ని మోసుకొస్తోంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల కోటీశ్వరులవుతారు. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మొత్తం ద్వాదశ రాసులపై ప్రభావం ఉంటున్నప్పటికీ అత్యధిక ప్రభావానికి గురయ్యే మూడు రాసుల వివరాలను తెలుసుకుందాం. సింహరాశి గజకేసరి రాజయోగంతో ఈ రాశివారికి విపరీతమైన లాభాలున్నాయి. వివాహం కానివారికి వివాహం కుదురుతుంది. దాంపత్య జీవితంలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోయి భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉంటారు. జీవితంలో విజయాలను సాధిస్తారు. కుంభరాశి ఈ రాశివారికి ఊహించని రీతిలో ఆర్థిక లాభం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంది. సంపాదన పెరిగే డబ్బును పొదుపు చేస్తారు. ఇతర వ్యాపారాల్లోకి పెట్టుబడి పెడతారు. ఉద్యోగంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మిథున రాశి గజకేసరి రాజయోగం వీరికి అదృష్టాన్ని మోసుకొస్తోంది. అన్ని విధాలుగా వీరికి అనేక లాభాలు కలుగుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారు విజయాలను అందుకుంటారు. సమాజంలో హోదా పెరుగుతుంది.